కానీ హ్యావింగ్ సెడ్ that, ఇన్నేళ్లలో మీరు ఇంకా అడాప్ట్ కూడా చేసుకున్నారు కదా, అంటే this hardships నుంచి మెల్లగా letting go, managing your own mental health.
Yes, it's a work in progress.
<laughs> Yes, first case గురించి మాట్లాడదాం. మీ ఫస్ట్ కేస్ గురించి ప్రతి డాక్టర్కి చాలా ఇంపార్టెంట్ అది. When you took up surgery, breast surgery, ఆ సాల్వ్ చేసిన ఫస్ట్ కేస్ ఏ స్టేజ్లో వచ్చింది, ఎలా చేయగలిగారు, ఎలా ఐడెంటిఫై చేయగలిగారు హై లెవెల్లో?
సో ఫస్ట్ కేస్ ఎగ్జాక్ట్లీ గుర్తులేదు కానీ because it's over so many years, నాకు బాగా గుర్తున్న కొన్ని పేషెంట్స్ అయితే I I can tell.
ఎస్, చెప్పండి చెప్పండి అంది.
So చాలా మటుకు విమెన్ కమ్ విత్ లంప్స్, గడ్డలతోటి వస్తారు. సో బ్రెస్ట్లో గడ్డలతోటి.
అసలు బ్రెస్ట్ క్యాన్సర్ అంటే ఏంటండి? నేను ఆడియన్స్ పర్స్పెక్టివ్ నుంచి లేమ్గా అడుగుతున్నా అనుకోవద్దు, నాకు కూడా తెలియదు, చెప్పండి.
సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాన్సర్ అంటే ఏంటి? టు అండర్స్టాండ్ that మన body is made up of tissues.
Okay,
Tissues are made up of cells, కణాలు అంటాం. సో ఆ కణాలలో జన్యు పదార్థం జీన్స్ ఉంటాయి. సో ఆ జెనెటిక్ మెటీరియల్లో ఏదైనా మార్పులు వచ్చి ఆ సెల్స్ అన్కంట్రోల్డ్గా గ్రో అవుతూ ఉంటే అవి క్యాన్సరస్ సెల్స్గా మనం పిలుస్తాం వాటిని. సో మనం మన వేలు ఇలానే ఉంటుంది కదా, మన వేలు ఊడిపోయి పడిపోవట్లేదు అండ్ అంత కదా పెరిగిపోవట్లేదు. ఇది ఇంత మన జీన్స్లో ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను ఇలా ఉండాలి, నా నోస్ ఇలా ఉండాలి, నా ఫింగర్స్ ఇలా ఉండాలి అన్నది ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ ఆ గ్రోత్ రీచ్ అయిన తర్వాత ఆ సెల్స్ యొక్క గ్రోత్ అలానే స్టాప్ అయిపోతుంది. సపోజ్ ఏదైనా కట్ అయితే హీల్ అవుతుంది, అక్కడికి స్కార్ ఫామ్ అయి స్టాప్ అయిపోతుంది. బట్ క్యాన్సర్ సెల్స్లో ఏంటంటే కొన్ని జీన్స్లో మ్యూటేషన్స్ రావడం వల్ల, మ్యూటేషన్ అంటే ఒక అబ్నార్మాలిటీ, మార్పు, అది రావడం వల్ల they some sometimes they acquire a new capacity to grow uncontrollably. అంటే అవి ఇంకా నార్మల్ జెనెటిక్ మెకానిజమ్స్, కంట్రోల్ మెకానిజమ్స్ని అవి లెక్క చేయకుండా అలా గ్రో అయిపోతాయి అన్నమాట.
వాటి ఇష్టానుసారం పెరుగుతూ ఉంటాయి.
ట్యూమర్ సప్రెసర్ జీన్స్ అని ఉంటాయి, ట్యూమర్ ఆంకో జీన్స్ అని ఉంటాయి.
సప్రెసర్ జీన్స్ అంటే?
సప్రెసర్ జీన్స్ అంటే ఇలాంటిది ఏదైనా మ్యూటేషన్ లాగా వచ్చి ఏదైనా మార్పు ఉంటే అలా గ్రో అవ్వకుండా చెక్ మెకానిజమ్స్ ఉంటాయి అన్నమాట. వాటి మెకానిజమ్స్ నుంచి కూడా బయటపడి అవి గ్రో అవుతాయి. సో ప్రోటో ఆంకోజీన్స్ అంటాం. అంటే ఇవేంటంటే వాటిలో మ్యూటేషన్ వస్తే ఆ కెపాసిటీ వచ్చేస్తుంది. సో ఈ క్యాన్సర్ సెల్స్ అన్నవి మల్టిపుల్ లెవెల్స్లో ఈ ప్రోటో ఆంకోజీన్స్లో మ్యూటేషన్ వస్తే కెపాసిటీ వస్తుంది, సప్రెసర్ జీన్స్లో మ్యూటేషన్ వస్తే ఈ అంటే ఒకటే సెల్లో ఇలాంటివన్నీ రావాలి. సో ఎంత కాంప్లెక్స్ ఆలోచించండి.
అవును,
ఈ అన్ని మార్పులుగా కాకుండా సెల్ అడెషన్ మాలిక్యూల్స్ అని ఉంటాయి. అంటే ఒక సెల్ ఇంకో సెల్స్ అతుక్కుని ఉండాలి కదా, అప్పుడే కదా ఒక ఫామ్ వస్తుంది. మనకి రె మనకి బాడీలో ఉన్న సెల్స్లో ఆ సెల్ అడెషన్ మాలిక్యూల్స్ అని ఉంటాయి. ఈ మెకానిజమ్స్ని కూడా అవి దాటేస్తాయి. సో ఇలా మల్టిపుల్ లెవెల్స్లో అబ్నార్మాలిటీ అక్వైర్ చేసుకుంటాయి. Not only this, ఇప్పుడు క్యాన్సర్ సెల్గా మారి అది అన్కంట్రోలబుల్గా గ్రో అయ్యి అక్కడి నుంచి డిటాచ్ అయింది అడిషనల్ మాలిక్యూల్స్ పోవడం వల్ల. ఇప్పుడు ఇది బ్లడ్లో ట్రావెల్ చేసి ఆర్ లింఫాటిక్స్లో ట్రావెల్ చేసి వేరే ఆర్గన్కి వెళ్ళి అక్కడ దానికి అది మళ్ళీ గ్రోత్ అయ్యే కెపాసిటీ తెచ్చుకొని అక్కడ దానికి కావాల్సిన ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేసుకుంటుంది. నియో యాంజియోజెనిసిస్ అంటాం. అంటే న్యూగా బ్లడ్ వెజల్స్ అక్కడ వాటికి అది క్రియేట్ చేసుకుని అక్కడ గ్రో అవుతుంది. సో ఇంత ఇన్ని రకాల మార్పులు రావాలి అంటే ఎంత ఇన్సల్ట్ ఆ సెల్ మీద, అంటే మన ఇన్ని ప్రొటెక్టివ్ మెకానిజమ్స్ నుంచి అది బయటపడి మరీ ఒక క్యాన్సర్ సెల్ కింద మారుతుంది. సో అప్పుడు ఆ క్యాన్సర్, ఇట్లాంటి క్యాన్సర్ సెల్ కనుక బ్రెస్ట్ గ్లాండ్ టిష్యూలో వస్తే దాన్ని మనం బ్రెస్ట్ క్యాన్సర్ అంటాం.
హ్మ్. అంటే ఎలా తెలుస్తుంది అసలు ఒక గడ్డనా బ్రెస్ట్ దగ్గర ఒక గడ్డ?
యా, సో పర్లేదు,
ఎందుకంటే సారీ అండి, ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అట్లీస్ట్ మన దగ్గర రేపు, అబ్యూజు, ఇంటిమసీ, అసాల్ట్ ఇంత ఈజీగా వాడతాం. బ్రెస్ట్ అన్న పదాన్ని వాడటానికి, ఇలా ముట్టుకొని చూడటానికి కూడా మనం ఇబ్బంది పడతాం. అది మారాలి కదా?
చాలా ట్యాబు ఉంది బ్రెస్ట్ గురించి మాట్లాడడానికి. మీరు చెప్పింది అబ్సల్యూట్లీ కరెక్ట్. సో ఇలాంటి మీరు ఇందాక అడిగింది symptoms and signs of breast cancer, అసలు ఎలా తెలియాలి బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అంటే మోస్ట్ కామన్గా మనకు ఆడవాళ్ళు మన దగ్గరికి వచ్చేది గడ్డతోటి.
ఓకే, ఎక్కడ ఉంటుంది ఈ పార్ట్లోనా?
ఇదే బ్రెస్ట్లో ఎక్కడైనా ఉండొచ్చు.
ఎక్కడ, ఎలా తెలుస్తుంది?
సో అందుకని రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి. ఒకప్పుడు మనకి షుగర్ ఇంత ఇంతమందికి ఉండేది కాదు.
ఆ,
అప్పుడు ఏదో యూరిన్ ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్ళడం వల్ల లేకపోతే ఏదో ఇన్ఫెక్షన్ రావడం వల్ల అప్పుడు షుగర్ బయటపడేది. బట్ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, మనమే యాక్టివ్గా షుగర్ని వెతుక్కుంటున్నాం, ఉందా నాకు ఉందా అని టెస్ట్ చేసుకుని చూసుకుంటున్నాం.
అవును.
సిమిలర్లీ మనం ఈ సిమ్టమ్స్ అన్నీ వచ్చేదాకా బ్రెస్ట్ క్యాన్సర్ గురించి కూడా వెయిట్ చేయకూడదు. We have to do regular checkups. ఎలా? ప్రతి మంత్ మన మన చేత్తో మనం బ్రెస్ట్ని మొత్తం తడిమి చూసుకోవాలి. టూ స్టెప్స్ ఉంటాయి, దాన్ని బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటాం. అద్దం ముందు నుంచుని ఫస్ట్ చేతులు రెండు పక్కన పెట్టుకొని రెండు బ్రెస్ట్ సిమిలర్గా నాకు ఇంతకుముందు ఉండేలానే ఉన్నాయా, లేకపోతే ఒకటి ఏదైనా పెద్దగా ఏమైనా అయిందా, లేకపోతే బయటికి ఉబ్బి ఏదైనా గడ్డలాగా కనిపిస్తుందా, నిప్పులు ఏమైనా లోపలికి వెళ్ళిపోయిందా, నిప్పుల్ రిట్రాక్షన్ అంటాం, recent onset nipple retraction. And inner క్లోదింగ్లో మనం వేసుకున్న అండర్ క్లోదింగ్లో ఏమైనా డిశ్చార్జ్ లాగా బ్లడ్ లాగా అని ఏమైనా అంటిందా, ఆర్ ఒక ఏరియా ఆఫ్ the skin థిక్గా ఒక నారింజ పండు తొక్కలాగా ప్యూర్డి ఆరెంజ్ అంటాం, సో ఆ టైప్లో థిక్ స్కిన్ లాగా ఏమైనా ఉందా, orange peel appearance, or if there is any ఒక ఒక పర్టికులర్ ఏరియా ఆఫ్ the బ్రెస్ట్లో skin లోపలికి వెళ్ళిపోవడం ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా అని ప్రతి మంత్ చెక్ చేసుకోవాలి. దీన్ని బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటాం. ఒక స్టెప్ ఏంటంటే చూసుకోవడం, అద్దం ముందు నుంచి చూసుకోవడం.
అండ్ రెండోది ఏంటంటే చేత్తోటి ఇలా రోల్ చేసి చూసుకోవాలి. అంటే ఈ చేయికి చపాతి పిండి ఎలా రోల్ చేస్తాము అలా రోల్ చేసి, చాలామంది ఇలా ఇలా పట్టుకుని చూసి భయపడతారు, అప్పుడు అన్నీ గడ్డల్లాగే అనిపిస్తాయి, అలా చూడకూడదు.
ఉమ్. అవును.
సో ఇలా పడుకుని ఫ్లాట్గా బ్రెస్ట్ని చెస్ట్ వాల్కి ఎట్లాగో మనకు ఒక ఒక సైడ్ ఉంది, ఇంకో సైడ్ ఫ్లాట్ ఆఫ్ the హ్యాండ్తో రోల్ చేసుకుని మొత్తం బ్రెస్ట్ చంకలు రెండు కవర్ చేసుకుని చూసుకోవాలి. సో ఇదొకటి. అండ్ ఇది ఎవరు ఎవరు చేయొచ్చు breast self examination? It's absolutely safe. దీంట్లో మనం చేసేది ఏం లేదు, జస్ట్ మైండ్ కా ఫోకస్ పెట్టి we're looking for these kind of symptoms I I just told. Periods వచ్చే ఆడవాళ్ళు పీరియడ్స్ స్టార్ట్ అయిన ఫిఫ్త్ టు టెన్త్ డేస్ మధ్యలో చేసుకోవాలి. అప్పుడు బ్రెస్ట్ సాఫ్ట్గా ఉంటాయి. పీరియడ్స్ ముందు గట్టిగా ఉంటాయి, మనకు తెలుసు కదా, కొంచెం కొంచెం లంపీగా అనిపిస్తుంది.
అవును.
So fifth to tenth days of periods చేసుకోవచ్చు. అండ్ పీ ఒకవేళ పీరియడ్స్ రెగ్యులర్గా లేని వాళ్ళు, పీరియడ్స్ ఆగిపోయిన వాళ్ళు, మగవాళ్ళు any fixed day of any month, say for example first of every month అని అనుకుందాం, అలా చూసుకోవాలి. ఇది కాకుండా సిక్స్ మంత్లీ క్లినికల్ ఎగ్జామినేషన్, అంటే ఒక డాక్టర్ దగ్గరికి, ట్రైన్డ్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి ఆరు నెలలకు ఒకసారి బ్రెస్ట్ చూయించుకోవచ్చు. ఇది కాకుండా ఎవ్రీ ఇయర్ స్క్రీనింగ్ టెస్ట్ అంటాం, అంటే మనకేం ప్రాబ్లం లేకున్నా బ్రెస్ట్ స్కాన్స్ కన్నా తక్కువగా ఉన్నవాళ్ళు అల్ట్రాసౌండ్ స్కాన్స్, నలభై ఏళ్ళ కన్నా ఎక్కువగా ఉన్నవాళ్ళు మ్యామోగ్రఫీస్. సో ఇలా చేసుకుని ఈ సిమ్టమ్స్ అనేవి రాకముందే కూడా మనం యాక్చువల్లీ బ్రెస్ట్ క్యాన్సర్ తాలూకా లీజన్స్ కానీ అవి కనిపెట్టచ్చు.
ఉమ్.